అందరికీ నమస్కారం. జనవరి ఇరవై రెండవ తేదీన శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ జరగనుంది. ఈరోజు మనం మన ఇంట్లో శ్రీరాముడిని ఏ విధంగా పూజించాలి, ఏ సమయంలో పూజించాలి, ఐదు దీపాలు ఏ సమయంలో వెలిగించాలి, అక్షింతలు రాని వాళ్ళు ఏం చేయాలి, జనవరి ఇరవై రెండవ తేదీన ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయాలన్నీ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఐదు వందల సంవత్సరాల నుండి హిందువులకు అన్యమతస్థులకు ఉన్న అయోధ్య రామ జన్మభూమి వివాదం సమసిపోయి చిట్ట చివరిగా హిందువులకు అయినటువంటి మనము మన రామ జన్మభూమిని చేజిక్కించుకొని అయోధ్యలో రామ మందిరాన్ని అద్భుతంగా నిర్మించుకున్నాం. ఇప్పటికీ అయోధ్యలో బాలరాముడు ప్రతిష్ఠ జరిగింది. బాలరాముడు ప్రతిష్ఠ జరిగిన సందర్భంగా రామజన్మభూమి ట్రస్ట్ వాళ్ళు ఎన్నో టన్నుల అక్షింతలు చేసి కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ప్రతి ఇంటికి అయోధ్య నుండి అక్షింతలు చేరాలని, శ్రీరాముని యొక్క అనుగ్రహము ప్రతి ఇంటి మీద ఉండాలని, శ్రీరామ రక్ష సర్వజన రక్ష అని చెప్పి అక్షింతలు ప్రతి పల్లెకు, ప్రతి వాడకు, ప్రతి ఒక్క ఊరికి, ప్రతి ఒక్క ఇంటికి పంపిస్తున్నారు. ఇప్పటికీ చాలామంది కూడా ఇళ్లకు అక్షింతలు, శ్రీరామ మందిరం చిత్రపటం, నియమ నిబంధనల పత్రిక చాలామందికి చేరి ఉన్నాయి. చ జనవరి ఇరవై రెండో తేదీ తారీఖు రామప్రతిష్ఠ జరగబోతుంది. ఇరవై తారీఖు లోపల ప్రతి ఇంటికి, ప్రతి గడపకు కూడా అయోధ్య నుండి అక్షింతలు, శ్రీరాముడి యొక్క చిత్రపటం, నియమ నిబంధనగా పత్రిక తప్పకుండా వస్తుంది. అక్షింతలు ఇంటి దగ్గరకు రాగానే చక్కగా హారతి తీసుకొని వెళ్ళి హారతి ఇచ్చి కళ్ళకద్దుకొని తీసుకోండి. సాక్షాత్తు శ్రీరామచంద్రుడే సీత, లక్ష్మణ, భరత శత్రుఘ్న, ఆంజనేయ స్వామి సమేతంగా మీ ఇంట్లో అడుగుపెట్టినట్టుగా భావించి తరించండి. ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు కూడా అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షింతలను తీసుకొని శ్రీరామ జయ రామ జయ జయ రామ అని చెప్పి తల మీద వేసుకోండి. మీ పిల్లల తల మీద కూడా వేయండి. ఇక్కడ చాలామంది కూడా ఒక తప్పు చేస్తుంటారు. తల మీద అక్షింతలు వేసుకున్న తక్షణం అవి కిందకు జారి పడిపోతూ ఉంటాయి కదా, వాటిని చీపురుతో ఊడుస్తూ ఉంటారు. దయచేసి అలాంటి తప్పు మాత్రం చేయకండి. ఆ అక్షింతలను ఏం చేయాలి అంటే జాగ్రత్తగా ఒక బట్ట తీసుకొని ఒక పేపర్ మీదకి అక్షింతలను వేసుకొని ఎక్కడైనా పూల చెట్టు మొదట్లో ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. భారతదేశంలో ఉన్న సమస్త హిందువులందరి చిరకాల కోరిక త్వరలోనే నెరవేరనుంది.
అయోధ్యలో రామ మందిర ప్రతిష్టాపనకు కార్యక్రమానికి జరగనుంది. జనవరి ఇరవై రెండవ తారీఖున ఈ మహోన్నత కార్యక్రమానికి ముహూర్తాన్ని ఖరారు చేశారు. ఇప్పటికే రామ మందిరం నిర్మాణం పూర్తయింది. రామ మందిరం ప్రారంభోత్సవం అలాగే విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి దేశంలోని ప్రముఖులు అందరికీ కూడా ఆహ్వానాలు అందించారు. అలాగే సామాన్యులు అందరూ అయోధ్య రాలేకపోయామని బాధపడుతున్న అయోధ్య నుండి రాముని అక్షింతలను దేశంలో ఉన్న హిందువులందరికీ కూడా కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ప్రతి ఒక్కరికి చేరవేసే కార్యక్రమాన్ని చేపట్టారు. హిందువులు అందరూ ఎంతగానో ఎదురుచూసే రోజు రానే వచ్చేసింది. ఆ శ్రీరాముడే బాలరాముని రూపంలోనే ఇప్పటికే తన ఆశీర్వాదాన్ని అక్షింత రూపంలోనే ప్రతి ఇంటి గడపకు చేరుకుంది. ఇలా అందుకున్న అయోధ్య అక్షింతలను ఏం చేయాలనే సందేహం చాలామందికి ఉంటుంది. అయితే అయోధ్య క్షేత్రం నుండి అందిన అక్షింతలు చాలా పవిత్రమైనవి. ఈ అక్షింతలను తీసుకునే సమయంలో ముఖ్యంగా మహిళ ఉన్నవాళ్ళు, అలాగే ఆడవాళ్ళు, ఋతుదోషం ఉన్నవాళ్ళు ఈ అక్షింతలు తీసుకుపోవడమే మంచిది. నియమనిష్టలతో భక్తిపూర్వకంగా తీసుకోవాలి. ఈ అక్షింతలను తీసుకున్న తర్వాత మన ఇంట్లో కొన్ని బియ్యం గింజలు, ఆవు నెయ్యి, పసుపును కలుపుకొని పూజా మందిరంలో జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. ఈ అక్షింతలు మన ఇంటికి వచ్చినప్పటి నుండి నిత్య దీపారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. జనవరి ఇరవై రెండవ తారీఖున రామ మందిరం ప్రతిష్ఠ జరిగిన జరిగేంత వరకు ప్రతిరోజు మన ఇంట్లోని శ్రీరాముని పటం వద్ద శ్రీరామ జయ రా జయ రామ అని నూట ఎనిమిది సార్లు జపిస్తూ పూజలు చేయాలి. ఈ మంత్రం చాలా శక్తివంతమైన మంత్రం. ప్రతిరోజు పూజ చేయలేని వాళ్ళు జనవరి ఇరవై రెండవ తారీఖున శ్రీరాముని జయ రామ జయ జయ రామ అని అంటూ నూట ఎనిమిది సార్లు జపించి పూజలు చేయాలి. శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం జరిగిన తర్వాత ఆ అక్షింతలను శ్రీరాముడిని దివ్య ఆశీస్సులుగా భావించి కుటుంబంలోని అందరి తలపైన చల్లుకోవాలి. మిగిలిన అక్షింతలను జాగ్రత్తగా భద్రపరచుకొని శుభదినాలప్పుడు వాటిని వాడుకోవాలి. ఈ అక్షింతలు ప్రతినిత్యం కూడా పూజ గదిలో ఉంటేనే మంచిది. లేదా మీరు డబ్బు దాచుకునే ప్రదేశంలో భద్రపరచుకోండి. అలా అని గాలి తగలని ప్రదేశంలో ఈ అక్షింతలను ఉంచితే అవి పాడైపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ పవిత్రమైన అక్షింతలను పాడైపోతే అది మహాపాపం. కాబట్టి అక్షింతలను భద్రపరుచుకునేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. జనవరి ఇరవై రెండున అయోధ్యలో శ్రీరా బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో ఇంటిల్లిపాది ఇంటిని శుభ్రం చేసి స్నానాలు ముగించుకోవాలి. గ్రామంలో ఉన్న శ్రీరామ మందిరానికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. శ్రీరాముని నూతన విగ్రహ ప్రాణప్రతిష్ఠ ఉదయం పదకొండు గంటల నుండి ఒంటి గంటల అయోధ్యలో జరగనుంది. ఒంటి గంట వరకు ఆ సమయంలోనే ఇంట్లో పూజ చేసుకోవాలి. మీ దగ్గరలో ఉన్న సీతారాముల ఫోటోని పూల దండలతో, ముత్యాల దండలతోని, మీ దగ్గర ఉన్న నగలతోని స్వామివారిని అందంగా అలంకరించుకొని పూజ చేసుకోవాలి. జనవరి ఇరవై రెండు సాయంత్రం సమయంలో మరలా ఇంటిని శుభ్రం చేసుకొని ప్రతి మూల పసుపు నీళ్లను చల్లుకొని ఇంటిల్లి పాదు స్నానం చేసి పూజ గదిలో అయ్య ఐదు దీపాలను వెలిగించాలి. శ్రీరాముడు మన ఇంటికి స్వయంగా రానున్నాడు కాబట్టి మన పూజ గదిలో రామజ్యోతులు వెలిగించాలి. ఈ రామజ్యోతులను ఐదు వెలిగించాలి. ఇవి ఇత్తడి కుందుల్లో అయినా, మట్టి ప్రమిదలోనైనా, లేదంటే బియ్యపిండి ప్రమిదలోనైనా సరే ఐదు దీపాలను వెలిగించవచ్చు. ఈ ఐదు దీపాలలో రెండు దీపాలను ఇంటి గణపతి దగ్గర వెలిగించాలి. రెండు దీపాలను పూజా మందిరంలోని ఇంకొక దీపం తులసి కోట దగ్గర వెలిగించాలి. ఎందుకంటే స్వామివారు ప్రాణప్రతిష్ఠ జరిగిన రోజున సాయంత్రం సూర్యాస్త సమయంలో దేవతల్ని ప్రసన్నం చేసుకోవడానికి ఇంటి ముందు దీపాలను వెలిగించుకోవాలి. ఈ ఐదు దీపాలు అయితే తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఇంకా మీరు పెట్టుకోవాలనుకుంటే ఇంకా ఎక్కువగానే పెట్టుకోవచ్చు. ఐదు దీపాలను వెలిగించిన తర్వాత ఒక తమలపాకు తీసుకొని దాని మీద కుంకుమతో కానీ గంధంతో కానీ శ్రీరామ అని రాసి పూజా మందిరంలో పెట్టి పూజించుకోవాలి. పూజకు పూర్తయిన తర్వాత పూజించిన అక్షింతలను తలపై వేసుకొని జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. ఎక్కడికైనా ముఖ్యమైన పని కోసం బయటికి వెళ్ళేటప్పుడు ఈ పవిత్రమైన అక్షింతలను తలపైన వేసుకొని వెళ్తే రాముల వారి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉంటాయి. ఈ పవిత్రమైన అక్షింతలను మీ పిల్లల తలపైన వేసి దీవిస్తే మంచి విద్యాబుద్ధులు లభిస్తాయి. అలాగే వివాహమైన వాళ్ళు వేసుకుంటే దాంపత్య జీవితంలో ఎటువంటి కలహాలు లేకుండా ఆనందంగా జీవిస్తారు. శ్రీరాముడి అక్షింతలు అందని వారు ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. శ్రీరాముని చిత్రపటం ముందు ప్రతిరోజు పూజలు చేస్తూ ఆ శ్రీరాముని విగ్రహ ప్రతిష్టను, ఆలయ ప్రతిష్టను వీక్షిస్తూ రాముని ఆశీస్సులు పొందటమే మనకు ఆ దేవుడు అందించిన భావంగా భావించాలి. మనల్ని పరిపాలించడానికి ఆ శ్రీరాముడే రానే వస్తున్నాడు. రామరాజ్యంలో మనమందరం కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా జీవితం గడిపేన రోజునే ఉంటున్నాయి. ఆ స్వామివారిని కనులారా చూసి ధరించే రోజే జనవరి ఇరవై రెండు పుష్యమాసం శుక్లపక్షం ద్వాదశి సోమవారం ఎంతో పవిత్రమైన రోజు. ఈరోజు పదిహేను నుంచి అయోధ్య రామాలయంలో యజ్ఞక్రతువులు ప్రారంభమవుతున్నాయి. ఆ గడియల్లో రాముని విగ్రహాన్ని యాగశాల మంటపంలోకి తీసుకొని రావడం జరుగుతుంది. వేస దేశవ్యాప్తంగా సాధువులలో దాదాపుగా నాలుగు వేల మంది ఈ కార్యక్రమాన్ని నిర్వహణలో భాగం పంచుకుంటున్నారు. సుమారు ఎనిమిది వేల మందికి పైగా భక్తులు పాల్గొంటారని అంచనా వేస్తున్నారు. మా వీడియోస్ చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి.